జ్వరం, అతిసార నివారణ సుశ్రుత. త్రిదోషాలలో నొకదాని వల్లగాని రెండింటి వల్లగాని మూడు కలిసి వచ్చిన కలిసి దాని కాలంలో గాని వచ్చే జ్వరాలు ప్రధానంగా 8 రకాలున్నాయని అనుకున్నాం కదా. దాహం, ఉష్ణోగ్రతలో విపరీతమైన పెరుగుదల ఉన్న జ్వరానికి ముస్త, పర్పటక, ఉసీర, చందన, ఉదీచ్య నాగరలను సమపాళ్లలో నీళ్లలో పోసి మరిగించి బాగా చల్లార్చి రోగి చేత త్రాగించడం మంచి చికిత్స. శీఘ్రంగా రోగి కుదుట పడతాడు. నాగర, దేవకాష్ట, ధన్యాక వివిధ బృహతులతో కషాయాన్ని చేసి త్రాగితే ఏ జ్వరమైనా పోతుంది. పైగా జీర్ణమండలం కూడా బాగుపడుతుంది. ఆరగ్వధ, అభయ, ముస్త, రక్త గ్రంథికాలతో చేసిన చిక్కటి కషాయం ఆమ జ్వరానికి అద్భుతమైన మందు. జ్వరం బాగా పెరిగిపోయి అపస్మారక స్థితిలోకి పోయిన రోగికి మధుకసార, సింధుత్థ, వచ, ఊషణ కణలను సమపాళ్లలో కలిపి పొడిచేసి నీళ్లలో కలిపి త్రాగిస్తే వెంటనే గుణం కనబడుతుంది. మొత్తం లోపలి భాగాలన్నిటినీ కడిగేసి మరీ ఏ జ్వరాన్నైనా తగ్గించే శక్తి త్రివృత, విశాల, త్రిఫల, కటుక, ఆరగ్వధ చూర్ణాలను లవణజలంతో కలిపి తయారు చేసిన ఔషధానికుంది. తృతీయక జ్వరానికి సొంఠి, గుడుచి లేదా హరితకి, ముస్తా, చందన, ఉసీర, ధాన్యకలను పంచదారతోనూ నూరి తేనెతో రంగరించి తయారు చేసిన మందు బాగా పనిచేస్తుంది. అపామార్గ జటాలను 7 ఎడని దారాలతో కట్టి ఆదివారం నాడు రోగి నడుము చుట్టూ కడితే కూడా ఈ జ్వరం తగ్గుతుంది. జటాని జఠాగా వ్రాస్తారు. తరచుగా వచ్చే జ్వరాలకు తర్పణాల సాధనమొకటుంది. పుత్ర సంతానం లేనివాడు, సన్యసించిన పిమ్మట గంగోత్తర తీరంలో మూతి చెందినవాడు నగు వ్యక్తి పేర తిలలతో తర్పణాలర్పించడం. గుడూచి, త్రిఫల, వాసక, రుజ్విక వేరుతో కలిపియున్న బల వీటిని నేతితో కలిపి కషాయం చేసి సేవిస్తే జ్వరం పోతుంది. అలాగే ధాత్రి, శివ, కణ, చిత్రకాలను కలిపి తీసిన కషాయం చాలా వరకు జ్వరాలను తగ్గిస్తుంది. జ్వరం, విరేచనాలు ఒకేమారు వస్తే పృశ్నపన్ని, బల, బిల్వ, నాగర, ఉత్పల, ధన్యక, పాథ, థ, ఇంద్రయవ, భూనింబ, ముస్త, పర్పఠక, సొంఠిలను కలిపి కషాయం చేసి రోగికిస్తే అవి తగ్గుతాయి. ఇది చీముపడుతున్న నులుగడుపుకి బాగా పనిచేస్తుంది. నాగర, అతివిస, ముస్త, నేలవేము, అమృత, వత్సకలతో చేసిన కషాయం అన్ని రకాల జ్వరాలను విరేచనాలను కుదుర్చుతుంది. విశ్వ మామిడి టెంకల కషాయంలో కాస్త ముతక చక్కెరను కలిపి తేనెతో రంగరించి త్రాగినా, కుటజం బెరడును కణతో కలిపి పొడిచేసి తేనెతో కలిపి త్రాగినా అతిసార అదుపులోకి వస్తుంది.
ముస్తా, పర్పటక, శృంగవేర, ఉదిచలను వేడినీటిలో మరిగించి చల్లార్చి అతిసార రోగికివ్వాలి. వానికి ఆహారంతోబాటు శాలపర్ణి, పృశ్నిపర్ణి, బృహతి, కంటకారిక, బల, స్వదంష్ట్ర, గోక్షుర, విస్వాది, పాఠ, నాగర, ధాన్య కాల కషాయాన్నిస్తే మంచి గుణం కనిపిస్తుంది. కడుపులో శూల, రక్త విరోచనాలు, చీము పడుట, అతిసార రోగాలకు రోగానికి వత్సక, అతివిష, తిస్వ, కణ, కందలతో చేసిన కషాయాన్ని వాడాలి. చిత్రకను కషాయంగా చేసి అడుగంటే దాకా ఆవిరి చేసి మిగిలిన దానిని నేతితో కలిపి ఇస్తే గ్రహణి, ప్లీహ వ్యాకోచం, మొలలు, శూల తగ్గుతాయి. మొలలకు 5 రకాల ఉప్పును వాడాలి. అవి సౌవర్చల, సైంధవ, విడంగ, ఔద్భిద, సాముద్రికలు. అప్పుడే చిలికిన మజ్జిగను గంటకొక రకం లవణంతో ఇస్తే గుణం కనిపించవచ్చు. శస్త్రచికిత్స కూడా ఉంది. జీర్ణశక్తి పెరగడానికి పంచకొల, త్రియుషణ, మిరియాలు గుండ చేసి కషాయం చేసి ఇస్తే మంచిది. హరితకిని నాగర, బెల్లం లేదా ఉప్పు గడ్డలతో కలిపి తరచుగా తీసుకుంటే ఆకలి పెరుగుతుంది. తాపజ్వరం, పచ్చకామెర్లు తగ్గించడానికి త్రిఫల, అమృత, వాస, తిక్త, భూనింబ, నింబాలను కషాయము చేసి తేనెతో కలిపి ఇవ్వాలి. సన్నిపాత జ్వరాలకు రక్తం గడ్డకట్టడానికి త్రివృత, త్రిఫల, శ్యామ, పిప్పలులను తేనెతో పంచదారతో కలిపి ఇస్తే మంచిది. వాసమందు దొరుకుతున్నంతకాలం దగ్గు, కోరింత దగ్గు, రక్తస్రావక వ్యాధులు గల రోగులు నిరాశ చెందనక్కరలేదు. ఆటరుషక, వాసక, మృద్విక పథ్యములను పందార తేనెలతో కలిపి తీసుకుంటే గొంతు దురదవేసి కొండనాలుక క్రిందికి తగిలి దగ్గువచ్చే రోగం తగ్గుతుంది. రక్తవ్యాధి, హీమోటైసిస్ కూడా పోతుంది. ఈ కషాయాన్ని నిత్యం ఇంట్లో ఉంచుకోవాలి. రక్తస్రావం వెంటనే కట్టాలంటే వాసరసాన్ని పటిక పంచదారతో తేనెతో కలిపి త్రాగించాలి. అలాగే సల్లకి, బదరి, జంబు, ప్రియాల, ఆమ్ర, అర్జున లేదా ధవలను కలిపి తీసిన రసాన్ని పాలలో కలిపి తాగితే రక్తం కారడం ఆగుతుంది. నిర్గుండి వేరు, పండు, ఆకు కలిపి శుద్ధి చేసి నేతితో కలిపి తిన్నవారికి అధికాహారం వల్ల వచ్చే సమస్యలు తగ్గిపోతాయి. తరువాత మాత్రం తిండి తగ్గించాలి. అన్నద్వేషం, దగ్గు, దాహం గల రోగికి హరితకి, సొంఠి, కణ, మిరియాలు, బెల్లం కలిపిన కషాయాన్ని వాలి. కంటకారి లేదా గుడుచి రసంలో ఒక ప్రస్థ బరువున్న నేతిని 30 పలాల కొలతలో రసాన్ని కలిపి వేడిచేసి చల్లార్చి త్రాగిస్తే దగ్గు, అజీర్ణం తగ్గిపోతాయి. కృష్ణ రావిలో ఒక రకం ధాత్రి, సిత, సుంథలను తేనెతో కలిపి సేవిస్తే వెక్కిళ్లు ఆగిపోతాయి. ఆయాసమున్న రోగికి భార్గి, విస్వరసాలను వెచ్చని నీటితో కలిపి ఇస్తే ఉపశమనం ఉంటుంది.
నాగర పథ్యాలను గాని, రావి పథ్యాలను గాని కాస్త నూనెతో కలిపి ముద్ద చేసిన కాచుని గాని చప్పరిస్తే గొంతు పట్టడం, బొంగురు పోవడం తగ్గుతాయి. భావన నేతిని అశ్వగంధ కషాయంతోనూ ఈ ముద్దకి నాలుగింతల కొలతలో పాలతో కలిపి తీసుకుంటే వీర్యవృద్ధి, శృంగార సామర్థ్యము కలుగుతాయి. మతి భ్రమణాన్ని, గ్రహాపస్మరాన్ని తగ్గించడానికి పాత నేతితో బ్రాహ్మీరసం, వచ, కుస్థ,ష్ట, శంఖపుష్టిలతో కలిపి తీసుకోవాలి. చిన్న నీలి ముందిరికల కషాయాన్ని నెయ్యి, తేనెల మిశ్రమంతో కలిపి స్వీకరిస్తే ఎంత విపత్కరమైన వాత రక్తదోషమైనా సరే సమసిపోతుంది. దీంతో బాటు మూర్ఛ కూడా గలవారికి త్రిఫల, గుగ్గిలాలను కలిపి ఇవ్వాలి. తొడల కదలికలు మందగించి పక్షవాత దశకు చేరుకున్న రోగికి గోమూత్రాన్ని గుగ్గిలంతో కలిపి ఇవ్వాలి. సామవాతానికి గోక్షురక, శుంఠి కషాయం బాగా పనిచేస్తుంది. దశమూల, అమృత, ఎరండ, రాస్న, నాగర, దేవదారు కషాయాన్ని బెల్లం, మిరియాలతో కలిపి తీసుకుంటే పరమమొండి వ్రణాలు, కురుపులు నశిస్తాయి. ఈ కషాయం దగ్గుని, దాహాన్ని, అన్న విరక్తిని కూడా కుదిర్చివేస్తుంది. కంటకారి రసం 30 పళాలు, గుడు చెరసముఖ 30 పళాలు తీసుకుని ఒక ప్రస్థ పరిమాణం గల నేతితో కలిపి వేడిచేసి చల్లార్చి ఆ ముద్దను తగినంతగా స్వీకరిస్తే దగ్గు, గుండె నొప్పి మాయమవుతాయి. ఆకలి పెరుగుతుంది. కృష్ణ, సొంటి, సిత, మరిచల కషాయాన్ని గెడ్డలుప్పుతో ఆముదంతో కలిపి తీసుకుంటే కడుపులో మంట, సామవాత ప్రకోపం తగ్గుతాయి. వాతసులకి బల, పునర్నవ, ఎరండ, ద్వివిధ, బృహతి, గోక్షుర కషాయానికి ఉప్పు, ఇంగువలను కలిపి చేసిన మందు మంచిది. త్రిఫల, నింబ, ఎష్టిక, కటుక ఆరగ్వధాలతో కషాయాన్ని తయారు చేసి దానిని వేడిచేసి చల్లార్చిన ముద్దలో తేనెను కలిపి త్రాగితే కడుపులో మంట, ఉదరసుల తగ్గుతాయి. ఉదరసులలోనే పరిణామార్తి అని మరోరకం కడుపు నొప్పి ఉంది. ఇది త్రిఫల చూర్ణాన్ని నీటిలో కలిపి యష్టికనందులు వేసి స్వీకరిస్తే తగ్గుతుంది. మండూరాన్ని గోమూత్రంతో శుద్ధి చేసి త్రిఫల చూర్ణంతో కలిపి తేనెతో రంగరించి వేసుకుంటే త్రిదోషజన్యమైన ఉదరసుల అపశమిస్తుంది. 2 పాళ్లు త్రివృతం, 5 పాళ్లు హరితకి, 4 పాళ్లు కృష్ణంలను కలిపి ముద్దచేసి సమపాళ్లలో బెల్లంను కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి చప్పరిస్తే మలబద్ధకం పోతుంది. వ్యాధి తీవ్రతను బట్టి ఉండలను వాడాలి. మలబద్ధకంతో బాటు ప్రేగు, వాయు, బొడిపెలు కూడా ఉన్నవారు అవి తగ్గాలంటే హరితకి, యవక్షార, పిప్పలి, త్రివృతాలను నేతితో కలిపి వాడాలి. అలాగే త్రివృత, హరితకి, శ్యామాలను స్నుహరసంలో శుద్ధి చేసి ఎండబెట్టి మాత్రలుగా చేసి వాటిని తగినంతగా గోమూత్రంతో కలిపి తీసుకున్న ఆనాహరోగం, మలబద్ధకం తగ్గుతుంది.
త్రయుషణ, త్రిఫల, ధన్య, విడంగ, చవ్య, చిత్రకాలను నీటిలో మరగబెట్టి పూర్తిగా ఆవిరిపాలు చేయగా అడుగున మిగిలిన అవశేషాన్ని నేతితో కలిపి తీసుకుంటే వాతదోషాలు, ప్లీహవ్యాకోచము నశిస్తాయి. నాగరవేరు, పాలు లేదా సౌవచ్చల ఉప్పులను ఆడగుంట నక్కపాలతో కలిపి తీసుకుంటే గుండెదడ తగ్గుతుంది. కణ, పాషాణభేద, ఏలక, శిలాజటుకలను బియ్యం కడుగుతో బెల్లంతో కలుపుకొని తాగితే మూత్రశూలపోతుంది. వాత, మూత్ర, ప్రేగు దోషాలన్నిటికీ అమృత, నాగరి, ధాత్రి, వాజిగంధ, త్రికంటకలతో చేసిన కషాయం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కంటకం రసాన్ని తేనెతో కలిపి త్రాగిన యవక్షరమును సమాన పరిమాణంలో చక్కెరతో కలిపి తిన్నా మూత్ర విసర్జన కష్టాలు తొలగుతాయి. త్రిఫల చూర్ణాన్ని నీటితో కలిపి ముద్దచేసి ఉప్పేసుకుని తిన్నా మూత్రం ధారాళంగా పోతుంది. ఖర్జూరపొడిని లింగంలోనికి జొనిపితే మూత్రం బాగా జారుతుంది. సిగ్రువేరుని కషాయం చేసి గోరువెచ్చగా త్రాగితే మూత్ర విసర్జనలో మంట తగ్గుతుంది. ధాత్రి, నిసా తేనెలతోడి రసం గాని, త్రిఫల, దారుదార్వి, అబ్జరపొడిని తేనెతో కలిపిన మిశ్రమం గాని మూత్ర సమస్యలను తీరుస్తాయి. బక్కగా ఉన్నవాడు దుక్కగా కావాలంటే యవ శ్యామాకలను తినాలి. తీయని నీటిని త్రాగుతుండాలి. లావుపాటి వాళ్లు సన్నబడాలంటే బాగా వేచిన బార్లీ పొడిని తేనెతో కలుపుకొని తినాలి. జీలకర్ర, చవ్య, వ్యోస, ఇంగువ, సౌవర్చల ఉప్పు, అమలల మిశ్రమాన్ని తీసుకుంటే కొవ్వు తగ్గుతుంది, ఆకలి పెరుగుతుంది, అంటే ఒళ్ళు తగ్గుతుంది, బలం తగ్గదు. చిత్రక ఉత్పలాలను రెండేసి ప్రస్థల పరిమాణంలో తీసుకుని నీటిలో బాగా తవ్వి ఆవిరైపోయేదాకా మరిగించి పాత్రలో మిగిలిన ముద్దను 4 మార్లు నీటితో కలిపి వడకట్టి 2 మార్లు గోమూత్రంతో కడిగి ఎండబెట్టి ఒక ప్రస్థ నేతితో ఒక ప్రస్థ పాలతో కలిపి స్వీకరిస్తే అన్ని రకాల ద్రవోదరాలు పోతాయి. ఆరోగ్యంగా లావెక్కడానికి, చిరకాలం జీవించగలగడానికి, ద్రవోదరం, మహోదరాలు నశించడానికి 10 పిప్పలి గింజలతో మొదలుపెట్టి రోజుకి 10 పెంచుకుంటూ పోయి అలా 10 రోజుల పాటు పాలతో తినాలి. తరువాత రోజుకి 10 చొప్పున తగ్గించుకుంటూ రావాలి. ఈ 20 రోజులు ఆహారంగా ఎష్టికని పాలను మాత్రమే స్వీకరించాలి. ఇలాగే కృష్ణలేక ముద్గ అనే మందులతో కూడా ప్రయత్నించవచ్చును. ఇవి మాత్రం 1000 ముక్కల దాకా ఉండాలి. పునర్నవ కషాయం ముద్దతో నేతిని కలిపి వేడి చేసి చల్లార్చి తీసుకుంటే కడుపుబ్బు తగ్గుతుంది. దీనితో పాటు బొడిపెలు మున్నగునవి కూడా కలవారికి గోమూత్రంలో నానబెట్టి తీసిన పిప్పలిని పాలతో కలిపి ఇస్తే గుణం కనిపిస్తుంది.
అలాగే బెల్లం, అభయ లేదా విశ్వలను సమపాళ్లలో పిప్పలి, గోమూత్రాలతో కలిపి ఇవ్వవచ్చు. బల అనే మందును కషాయం చేసి పాలతోనూ ఆముదంతోనూ కలిపి తాగితే కడుపుబ్బు, ఉదరరోగాలు, గిలక, ప్రేగు, వృషణ సంబంధి రోగం నిమ్మళిస్తాయి. పథ్య ఔషధ ఆవిరిశేషాన్ని కృష్ణ, సైంధవ, ఆముదపు వేచిన విత్తనాల కషాయంతో కలిపి తీసుకుంటే వరబీజం, వృషణ వ్యాకోచం తగ్గుతుంది. శరీరంలోపలి కురుపులు స్నుహిగండిరక కషాయంతో కాపడం పెడితే పోతాయి. ఇలాంటి కురుపే విద్రధి కూడా అది తేలని కురుపు. అది శోభాంజనక, సింధుత్థ, హింగ్వోషధాలను ముద్దచేసి పట్టివేస్తే పోతుంది. కుష్ఠ ప్రారంభ దశేనదగు కంఠగండమాల నిర్గుండి ముద్దచేసి పట్టి వేస్తే కంతిరోగ సమసిపోతుంది. ధత్తూర, ఎరండ, నిర్గుండి ముద్దను పూస్తే పోవచ్చు. హస్తికార్ణ పలాసలను వర్షభు, సిగ్రు, సర్షపాలపొడితో నీటితో ముద్దను తయారుచేసి పట్టి వేస్తే బూరగాలు తగ్గుతుంది. శోభంజనక ముద్ద పసుపు, సింధుత్త, హిందుత్తలతో కడుపుపై పట్టి వేస్తే ఉబ్బరం తీస్తుంది. శరపుంఖాన్ని తేనెతో కలిపి పట్టి వేస్తే లోపలి కురుపులు నశిస్తాయి. వేపాకులను ముద్దచేసి రాస్తే చీము పట్టకుండా కాపాడుతుంది. త్రిఫల, ఖదిర, దార్వి, న్యగ్రోధాలను ముద్దజేసి రాస్తే కురుపులు, గాయాలు ప్రక్షాళన చేయబడతాయి. ఎస్టి మధుకాలను వేడి నేతితో కలిపి అప్పుడే తగిలిన గాయాన్ని ఎంత నొప్పికైనా ఓర్చుకొని గట్టిగా రుద్ది కడుక్కుంటే శీఘ్రమే అది మానిపోవచ్చు. దూషితమైన పిత్తాన్ని, రక్తపు వేడిని చలువచేసే మందులతోనో సామాన్య ఆహార పదార్థాలతోనో తగ్గించవచ్చు. వెదురు, ఎరండ, స్వదంష్ట్ర బెరళ్లను పొడిచేసి తేనె, హింగు, గెడ్డ ఉప్పులతో కలుపుకొని త్రాగితే రక్తం పరిశుభ్రమవుతుంది. మలిన రక్తం బయటికి పోతుంది. సామాన్యారోగ్యం చెడకుండా ఉండాలంటే కొల కులత్తలనీవాగు అంబలి లాంటిది తో కలిపి కాస్త గడ్డ ఉప్పేసుకొని తరచుగా తింటుండాలి. కరంజారిష్ట నిర్గుండి రసాలను కలుపుకొని తాగితే పురుగులు నశించి అంతర కూరుపులు మాడిపోతాయి. గుగ్గిల త్రిఫలమాత్రలు నొప్పిని తగ్గిస్తాయి. మలబద్ధకాన్ని పోగొడుతాయి. అధ్యాయం 170.